పరిశుద్ధుడైన తండ్రి, దేవాది దేవుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, ఈ పగలంతా కూడా మీరు మమ్మల్ని కాపాడినారు. ఈ నూతన వారంలో, నూతన దినంలో మా యొక్క పనులలో మీరు మాకు తోడైండి. మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడి నడిపించినందుకు నీకు వందనములు. మా రాకపోకలందు తోడుగా ఉండి మేము ఏ వాహనంలో ప్రయాణించినా మమ్మల్ని క్షేమంగా ఉంచి, మరి మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ ఆధీనంలో ఉంచుకొని మమ్మల్ని ఎంతో క్షేమంగా ఈ మా పనులన్నీ కూడా జయప్రదం చేసుకొని ఇంటికి చేరడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. నీ యొక్క కాపుదల లేకపోతే మేము ఏమి కూడా చేయలేము తండ్రి. తండ్రి, నీ యొక్క నడుపుదల, నీ యొక్క కాపుదలను బట్టి నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి సమయంలో పిల్లలు కూడా ఇంటికి క్షేమంగా చేరి ఉన్నారు. ప్రభా, మేమంతా కలిసి సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో తండ్రి మేము ప్రార్థనలు చేసుకుంటుండగా, సంతోషంగా కుటుంబంతో గడుపుతుంటుండగా తండ్రి మీరు మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. దయమేడ, ఈ రాత్రి సమయంలో మేము ధ్యానించుకుంటున్నాము 140వ కీర్తన 12వ వచనం ప్రకారము, బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేను ఎరుగుదును అనే మాటలను బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ వాక్యం ప్రకారం మీరు మమ్మల్ని మాకు వాగ్దానం ఇస్తున్నందుకు వందనములు. అవును ప్రభా, బాధింపబడి వారి పక్షమున నీవు వ్యాజ్యమాడు దేవుడవు, దరిద్రులకు న్యాయం తీర్చే దేవుడవు. అవును తండ్రి, దరిద్రులైనటువంటి వారికి ఎవరు కూడా సహాయం చేయరు, ఎవరు కూడా వారిని పట్టించుకోరు. కానీ నీవైతే ప్రతి ఒక్కరి పక్షముగా వ్యాజ్యమాడు దేవుడవై ఉన్నావు. నీవు న్యాయవంతుడవు, న్యాయమూర్తివైన దేవుడవు తండ్రి. ఏ విధంగా కూడా నాయన మమ్మలను నిర్లక్ష్యం చేయు దేవుడవు కావు. నీవు న్యాయవంతుడవని మేము నమ్ముతున్నాము తండ్రి. మాకు ఎంతో నమ్మకం ఉన్నది. విశ్వాసంతో తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. అవసరతలో ఉన్నప్పుడు నీ దగ్గర మొరపెట్టుకుంటున్నాము ప్రభా. నాయన, ఎంత కష్టమైనటువంటి పరిస్థితులు అయినా నిన్ను ప్రార్థించినప్పుడు మీరు మాకు న్యాయం తీరుస్తారు. మీరు నీతిమంతులైన దేవుడు కనుక నీకు వందనములు. ఈ కీర్తన అంతటిలోనూ దావీదు తను ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో, ఎంత కష్టములు పడుతున్నాడో, ఎంతమంది బాధితుల భక్తిహీనుల చేతిలో పడకుండా కాపాడమని దేవుణ్ణి అడుగుతున్నాడో మాకు అర్థమవుతుంది ప్రభా. బలాత్కారం చేయి వారి చేతిలో పడకుండా కాపాడమని అడుగు జారి పడినట్లు వాళ్ళు చేస్తున్నారు, కానీ నీవు వారి నుంచి నన్ను తప్పిస్తావు అని విజ్ఞాపనలు చేస్తూ, ప్రార్థనలు చేస్తూ, నా తలను కాయవాడవు నీవే అని, యుద్ధ దినంలో నేనున్నానని అనేక విధాలుగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు తండ్రి. మా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎంతమంది అయితే అలాంటి పరిస్థితులలో ఉన్నారో, ఎంతమంది ఇబ్బందులలో ఉన్నారో, అలాంటి సమస్యలలో ఉన్నారో వారందరినీ కూడా నైనా మీరు కనికరించి బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. వారికి పక్షంగా వ్యాజ్యమాడి దేవుడు కనుక తండ్రి ఎంతో ధైర్యంగా అడుగుతున్నాము. నీతిమంతుడవు తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు కాపాడే దేవుడు, బాధింపబడి వారి పక్షంన వ్యాజ్యమాడు దేవుడవు, దరిద్రులకు న్యాయం తీర్చే దేవుడు కనుక అందరూ కూడా నిన్ను స్తుతిస్తారు. మేమంతా కూడా నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఎవరైతే యథార్థవంతులుగా ఉంటారో వారు నీ సన్నిధిలో నివసిస్తారు. ఇలాంటి గొప్ప వాగ్దానం మాకిస్తూ మా పక్షంగా వ్యాజ్యమాడు దేవుడవు నీవైనందుకు మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన ప్రభా ఈ సమయంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. నమ్మకంతో విశ్వాసంతో మా నమ్మకమును మీ పైన మాత్రమే ఉంచుతూ ఉన్నాము. మా తండ్రి, తప్పకుండా నీతిమంతులుగా ఉండే వారంతా కూడా నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. మేమంతా కూడా నాయన నీతిమంతులమే, ఎందుకంటే మమ్మల్ని నీతిమంతులంగా తీర్చిన వాడు నీవే. కాబట్టి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మరి ఈ సమయంలో మేము విజ్ఞాపన ప్రార్థనలు కూడా చేసుకుంటూ ఉంటుండగా మా ప్రార్థనలన్నీ ఆలకించమని వేడుకొంచున్నాము. మా ప్రార్థనలు ఆలకించు దేవా, నీకు వందనములు. కుటుంబంగా సంతోషంగా మేము ఈ సమయంలో నిన్ను స్తుతించే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ప్రతి కుటుంబంను కూడా మీరు దీవించండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానములు అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేక దుఃఖంగా ఉన్నారో, మరి ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి కుటుంబాలను మీరు ఆశీర్వదించి వారికి తప్పకుండా శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించి వారికి నీ కాపుదలను అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్న బిడ్డలను దీవించండి ప్రభా. వారు నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లున్నట్లుగా సహాయం చేయండి. వారిపైన నీ యొక్క కటాక్షం ఉంచండి. మా తండ్రి దేవా, నీ కాపుదలలో వారు చక్కగా పెరుగునట్లుగా మా ప్రభా ప్రతి ఒక్కరము ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి పట్ల శ్రద్ధ తీసుకొని మంచి మార్గంలో పెంచున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి యవ్వన బిడ్డను దీవించండి. వారందరూ చక్కగా చదువుకున్నట్లుగా వారి హృదయాలను మీరు ఆయత్తపరచండి. ముఖ్యంగా ఎలాంటి శోధనలలో చిక్కుకొనకుండా కాపాడండి. మా తండ్రి, ఎంతోమంది ప్రభా మరి అనేక శోధనలకు లోనవుతున్నారు. మరి ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన స్థాయికి రాగలుగుటకు ముఖ్యంగా ప్రస్తుతం పరీక్షలకు సిద్ధపడుతున్నారు. అనేక మంది సిద్ధపడుతున్నారు నాయన. వారందరూ కూడా చక్కగా సిద్ధపడి పరీక్షలు రాయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే నాయన ఈ సమయంలో కృంగుదలలో ఉంటూ నిరుద్యోగులుగా ఉంటూ సమయం కొరకు, ఆర్థిక పరిస్థితుల కొరకు, మరి అప్పుల సమస్య కొరకు మీ సన్నిధిలో గోజాడుతున్నారు. ప్రభా, వారికి మీ యొక్క మార్గం చూపించి వారికి అనేక విధాలుగా సహాయం చేయగలిగిన గొప్ప శక్తిమంతుడు నీవే తండ్రి. మా ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది తండ్రి నీ యందు విశ్వాసంతో అడుగుతున్నారు ప్రభా నాయన. మరి ఎంతగానో ఎదురు చూస్తున్నారు, కనిపెట్టి ఉన్నారు. మీరు తగిన సమయంలో తప్పకుండా చేస్తారని వారు ఎదురు చూస్తున్నారు. వివాహ ప్రయత్నములు కూడా సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు దర్శించండి. వారిలో మీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దయామయుడమైన దేవ, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవ వేదనలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి మీరు కనికరించి క్షేమంగా వారికి క్షేమకరమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి విద్యార్థులు అనేక మంది దూరదేశాల నుండి చదువుకుంటున్నారు. వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. వీసాల కొరకు ఎంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి అందరికీ నైనా తప్పకుండా ఫలితం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. తప్పకుండా వారికి అందరికీ కావలసినటువంటి ట్రీట్మెంట్ త్వరగా అనుగ్రహించి క్షేమంగా వారు ఆ యొక్క ట్రీట్మెంట్ పొందుకొని స్వస్థత పొందుకొని ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన, ఐసీయూలలో వెంటిలేటర్ల పైన ఉంటున్నారు ప్రభా. మీరు కనికరించి వారికి అందరికీ స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించమని తండ్రి ప్రభా, వారు తీసుకుంటున్న ట్రీట్మెంట్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని, అన్నిటికంటే ముఖ్యంగా తండ్రి నీ యొక్క గాయపడిన హస్తం చేత వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. కుటుంబ సభ్యులకు ఎంత వేదన ఉంటుంది, ఎంత ఆందోళన ఉంటుంది మీరు ఎరుగుతురు. మా ప్రభా, ప్రతి ఒక్కరిని కనికరించమని వేడుకొంచున్నాము తండ్రి నాయన. మరి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది మరి ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయండి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న వారికి నీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతోమంది నాయన అన్యాయానికి గురైన వారు న్యాయం కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి. మీరు బాధింపబడి వారికి న్యాయం తీర్చువాడు, మరి వారి పక్షంగా వ్యాజ్యమాడువాడు కనుక తండ్రి మీరు మిమ్మల్ని అడుగుతున్నాము, న్యాయం జరిగించండి. ఎంతోమంది భూమి కబ్జాలైందని, మరి ఆస్తులు అన్యాయంగా ఆక్రమించుకున్నారని అనేక రకాలైనటువంటి అన్యాయాలకు గురైన వారు ఉన్నారు. భార్యల చేత హింసింపబడుతున్న భర్తలు, భర్తల చేత హింసింపబడుతున్న భార్యలు, మరి గృహహింసకు గురవుతున్నటువంటి భార్యలు, ఎంతోమందినైనా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలుగా ఉన్నటువంటి ఆడపిల్లలు, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు అందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఆడపిల్లకు కూడా భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ప్రతి ఒక్కరి పక్షాన నీవు వ్యాజ్యమాడు దేవుడవు, ప్రతి ఒక్కరి పక్షాన మీరు న్యాయం తీర్చు దేవుడు కనుక నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి సహాయం చేయమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఉద్యోగ పరిస్థితులలో ఎంతమంది అయితే అన్యాయానికి గురవుతూ, అక్రమాలకు గురవుతూ, అవినీతికి గురవుతూ మా తండ్రి ఎంతోమంది అణచివేతకు గురవుతున్నారు, నిందలకు గురవుతున్నారు నాయన. కనికరించమని తండ్రి, దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఓదార్చండి ప్రభా నాయన. ప్రతి పరిస్థితిని బాగు చేయండి. ఆ పరిస్థితులన్నింటిలో సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. అధికారుల మనసులను మార్చండి, కొలీగ్స్ మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి ప్రభా. వారి వాహనాలపై రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేసినటువంటి సైనికులను దీవించండి ప్రభా. అనేక మంది రక్షణ శాఖలో పనిచేయ వారు కూడా రాత్రులు డ్యూటీలు చేస్తూ ఉంటారు. అనేక మంది నాయన ఉద్యోగాలు చేసేవాళ్ళు రాత్రి వేళల్లో పనులు చేస్తూ ఉంటారు నాయన. అలాంటి వారందరికీ కూడా మీ కాపుదలను అనుగ్రహించి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా కనికరించమని వేడుకొంచున్నాం తండ్రి. అతన్ని దేవా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, మా అందరి ప్రార్థనలు వింటున్నటువంటి దేవుడవు కనుక మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి సమయంలో ఎంతమంది అయితే నిద్రలేమితో బాధపడుతూ, సమస్యలతో చింతిస్తూ, దుఃఖంతోనూ భారంతోనూ ఉన్నారో అలాంటి వారిని అందరినీ మీరు కనికరించినాయన, వారిలోని దుఃఖాన్ని, భారాన్ని, వేదనను సమస్తమును తొలగించినాయన ప్రభానైనా మరి వారికి ఏ కష్టమున్నదో దాన్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం. సమస్యలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం. మరి వారిలో కోపము, ద్వేషం ఉన్నట్లయితే దాన్ని తొలగించి నెమ్మదికరమైనటువంటి హృదయాన్ని, క్షమాపణ కలిగిన హృదయాన్ని దయచేయండి. మరి రాత్రి వేళలో తండ్రి తాము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ, నిన్ను ధ్యానించుకుంటూ నిద్రించుటకు సహాయం చేయమని, నెమ్మది అయిన నిద్రను వారు పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా దేవ, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాము.
హృదయంలో వారి యొక్క హృదయంలో తెరవబడినట్లుగా, మనోనేత్రంలో వెలిగించబడినట్లుగా సహాయం చేయండి. మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎంతోమంది వ్యసనాలకు గురై ఉంటున్నారు, అనేక రకాల అడిక్షన్స్తో ఉంటున్నారు నాయన. వాటన్నిటి నుంచి, ఆ బంధకాల నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి, సంపూర్ణమైనటువంటి విడుదలతో నాయన నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ నాయన మేము కూడా నిద్రించబోతున్నాము. మరి మేము రేపు చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించి ఉన్నాం తండ్రి. సమస్త ప్రణాళికలు నీ సన్నిధిలో పెట్టి ఉంటుండగా సమస్తమును మీరు మాకు చక్కగా జరిగిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. రాత్రి అంతయు మమ్మల్ని నీ కాపుదలలో భద్రపరచండి ప్రభా. నాయన, మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ఇంటి చుట్టూ మీ యొక్క పరిశుద్ధ దూతలు కావలి ఉంటుండగా నీకు వందనములు. ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు స్తోత్రం నాయన. మా తండ్రి దేవా, మరి ఎలాంటి భయాలకు కూడా మేము భయపడం తండ్రి. నీవు మాకు తోడై ఉన్నావు. మా పైన మరి మా ప్రాణములను, శరీరములను, ఆత్మను నీ చేతులకు అప్పగించుకుని తండ్రి, నీవు మా పట్ల చూపుతున్నటువంటి కృపా కనికరములను బట్టి నీ వందనాలు చెల్లించుకుంటున్నాం. మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడి ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.